ఉప్పల్ దగ్గర చిల్కానగర్ గుట్ట ఉంటుందండి.
నేను పోతున్నా ఫస్ట్ అబ్బా.
అక్కడ వీరబ్రహ్మం గారు ఉంటారు.
దా.
పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది పెద్దగా, ఈశ్వరీదేవి ఉంటుంది.
చెప్పు.
ఇక్కడ ప్రతి శుక్రవారం అర్చనలు పూజలు అవుతాయండి.
హాయ్ అందరికీ, ఇది చిలకనగర్ గుట్ట అండి, ఎక్కుతున్నామండి.
ప్రతిరోజు పూజలు అవుతాయి. చాలామంది వస్తుంటారు, పోతుంటారు.
మంచిగా ఉంది. అర్థమైంది. నిన్న థమ్స్అప్ తాగినందుకే సరిపోయింది నాకైతే.
ఓం హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం సరస్వత్యై నమః. ఇది బ్రహ్మంగారి గుట్ట అండి. ఇది చిలకానగర్లో ఉప్పల్ నుంచి చిలకానగర్ గ్రామంలో ఈ బ్రహ్మంగారి గుట్ట అంటారండి. ఈ బ్రహ్మంగారి గుట్ట మీద శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానము. అలానే పక్కన ఆంజనేయ స్వామి వారు ఉన్నారండి. ఆ పక్కన ఉపాలయలు పరమేశ్వరుడు. అంటే పరమేశ్వరుడు వచ్చేసి ఇక్కడ స్పెషల్గా ఏంటంటే శ్రీ కాళికా కమటేశ్వర స్వామి వారు అండి. కాళికా కమటేశ్వర స్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు. అలానే ప్రధానాలయం ఏంటంటే శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం ఉందండి. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 11 వరకు అన్ని రకాల పూజలు జరుగుతుంటాయి ఇక్కడ. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు జరుగుతాయి ప్రతి మంగళవారం కూడా. శుక్రవారము, శనివారము, ఆదివారము, సోమవారం కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ప్రత్యేకంగా అభిషేకాలు జరుగుతాయి ఇక్కడ. అలానే కొండ కింద, గుట్ట కింద ఈశ్వరి మహాదేవి అంటే జగన్మాత ఈశ్వరీదేవి అంటే పంచశక్తి స్వరూపినండి. శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మనవరాలు. ఆ మనవరాలైనటువంటి పంచశక్తి స్వరూపిన జగన్మాతకి ఇక్కడ కూడా ప్రతిరోజు అర్చన జరుగుతుంటాయి. ప్రతి శుక్రవారం కూడా స్పెషల్, ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేక అభిషేకాలు, అర్చన కూడా జరుగుతుంటాయి ఇక్కడ. దీన్ని బ్రహ్మంగారి గుట్ట అంటారండి. శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం. ఈ బ్రహ్మంగారి గుట్ట మీద ప్రత్యేకంగా అభయాంజనేయ స్వామి వారు కూడా కొలువై ఉన్నారండి. ఇక్కడ ప్రతి శనివారము, మంగళవారాలు కూడా ప్రత్యేకమైన పూజలు జరుగుతుంటాయండి ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గణనాథునకు సిద్ధి ప్రదాతకు, శ్రీ గణనాథునకు సిద్ధి ప్రదాతకు, విఘ్ననాశకునకు విద్యా ప్రదాతకు, శ్రీగణనాథునకు సిద్ధి ప్రదాతకు, విఘ్ననాశకునకు విద్యా ప్రదాతకు, మంగళహారతి నీకిదే గణపతి మహాగణపతి, మంగళహారతి నీకిదే గణపతి మహాగణపతి. ఏకదంతునకు శూర్పకర్ణకు అంభాసుతునకు శివకుమారునకు మంగళహారతి నీకిదే గణపతి మహాగణపతి, మంగళహారతి నీకిదే గణపతి మహాగణపతి. కొలిచే భక్తుల అండగ నిలచి ఎల్లవేళలా తోడై నడిపి, కొలిచే భక్తుల అండగ నిలిచి ఎల్లవేళలా తోడై నడిపి, విజయముల నొసగు విఘ్నేశ్వరునకు మంగళహారతి నీకిదే గణపతి మహాగణపతి, మంగళహారతి నీకిదే గణపతి మహాగణపతి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.